Hello everyone, welcome to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా చాలా బాగున్నాం. ఏంటి హడావడి, ఏంటి అందరూ ఎక్కడికి వెళ్ళిపోతున్నారని చూస్తున్నారా? ఏమీ లేదు ఫ్రెండ్స్, మేమైతే కాండ్రకోట నూకాలమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. అంటే ఏంటి ఇంత సడన్గా వెళ్తున్నారైతే అనుకోవచ్చు. మా తమ్ముడు అయితే చిన్న మొక్కు అయితే మొక్కుకున్నాడు టెంపుల్లో. అది ఎప్పుడో మొక్కుకున్నాడు, అదైతే ఇప్పుడైతే తీర్చుకుందామని చెప్పేసి ఫ్యామిలీ అందరినీ కూడా గ్యాదర్ చేసి ఇది ప్లాన్ చేశాడనమాట. ఇంకా సడన్గా అయితే ఇంకా అందరూ కలిసి నూకాలమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇంకా క్లైమేట్ కూడా మాకైతే బాగానే సహకరించింది. యాక్చువల్గా అయితే మేము కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నాం ఫైవ్ ఓ క్లాక్కి, బట్ అప్పుడైతే కొంచెం వర్షం అయితే స్టార్ట్ అయింది. మేము ఇంకా కొంచెం టెన్షన్ పడ్డాము. బట్ ఎనీవే మేమైతే ఇంకా అటు ఇటుగా అందరూ వచ్చేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయితే అయింది. ఇంటి దగ్గర నుంచి ఎయిట్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యాము. క్లైమేట్ కూడా అయితే మాకైతే మంచిగా అయితే సహకరించింది. వర్షం అయితే స్టాప్ అయిందనమాట. ఇది కొంచెం చూస్తున్నారు కదా, మొత్తం అందరూ కూడా రెడీ అయిపోయి ఇదిగో బయట అయితే ఉన్నాము. ఫైనల్గా అన్నీ కూడా ఫినిష్ అయిపోయి ఇంటి దగ్గర అన్నీ కూడా మంచిగా ప్రిపేర్ చేసేసుకున్నాము అక్కడ పట్టుకెళ్ళడానికి. అంటే టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవడమే కాకుండా అక్కడైతే టెంపుల్ దగ్గర కాండ్రకోటలో వంట కూడా చేసుకుని అక్కడే అందరూ కూడా లంచ్ కూడా కంప్లీట్ చేసుకొని మళ్ళీ రిటర్న్ అయితే వస్తామన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం ఒక ఫార్టీ మెంబర్స్ అలా అయితే ఉన్నాము. అందుకని చెప్పేసి ఒక రెండు ఆటోలు అండ్ సామాన్లు పట్టుకెళ్ళడానికి అండ్ బాయ్స్ కూర్చోడానికి అయితే ఒక వ్యాన్ కూడా అయితే ఉంది. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మొత్తం అందరూ అయితే అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము ఇంటి దగ్గర నుంచి. సరే ఫ్రెండ్స్, మరి చూస్తూ ఉండండి, అక్కడికి వెళ్ళాక మళ్ళీ అయితే షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా మేము వచ్చేసి కాండ్రకోట అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడ చూస్తున్నారు కదా ఫుల్ గ్రీనిష్తో ఎంత అందంగా ఉందో. ఇప్పుడైతే మేమైతే కాండ్రకోట అయితే ఎంటర్ అయ్యాము. ఇదిగో చూస్తున్నారు కదా టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు అందరూ కలిసి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నారు. ఇప్పుడు ఇక్కడ పెద్దగా రష్ అయితే లేదు. అంటే కొన్ని కొన్ని సీజన్స్ బట్టి ఇక్కడైతే హెవీ రష్గా అయితే ఉంటుందండి టెంపుల్స్ దగ్గర. బట్ మేము వెళ్ళేసరికి అయితే పెద్దగా జనం ఎవరు కూడా లేరు. అంటే నార్మల్ టైం కాబట్టి కొంచెం తక్కువగానే ఉన్నారు. ఇది కూడా మేము ఫైనల్ ఇక్కడ వచ్చేసి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అయితే మొత్తం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాం, ఏమేమి పట్టుకెళ్ళాలో అవన్నీ కూడా. అండ్ మీకు కాండ్రకోట టెంపుల్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఇది వచ్చేసి సెకండ్ టైము కాండ్రకోట టెంపుల్కి రావడము. ఎప్పుడో బిఫోర్ ఒక seven years eight years back అయితే ఒకసారి వచ్చాను, మళ్ళీ ఇప్పుడైతే వచ్చామన్నమాట. ఒకసారి మీకైతే టెంపుల్ లుక్ చూపిస్తాను చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తున్నారు కదా, చాలా ఆనందంగా సంతోషంగా అందరూ కూడా ఇక్కడైతే గడుపుతున్నారు. ఫ్యామిలీ అందరూ కలిసామంటే ఇంకా మొత్తం అందరూ కూడా సంతోషంగా అయితే ఉంటారు కదా. మేమైతే ఇలా కలవడం వల్ల అయితే ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము. అంటే ఎప్పటి నుంచో ఈ మొక్కు తీర్చుకుందామనేసి అనుకుంటున్నారు, కానీ ఏదో ఒక ఆటంకం వల్ల అయితే ఆగిపోతుంది. ఎనీవే ఈరోజు అయితే సక్సెస్ఫుల్గా అయితే చాలా చాలా బాగా అయితే ఇదైతే జరిగింది ఫ్రెండ్స్. ఇదిగోండి ప్రతి ఒక్కరు కూడా టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నారు. క్లైమేట్ కూడా చాలా బాగుంది. అండ్ వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. మాకైతే ఈ మూమెంట్స్ అన్నీ, ఈ మెమరీస్ అన్నీ కూడా మేము అన్నీ కూడా ఎప్పుడూ మర్చిపోలేనివి అండ్ చాలా ఆనందకరమైనవి అనమాట. సరే ఫ్రెండ్స్, మరి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, సరేనా ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ టైం నా వీడియో ఏమైనా చూస్తున్నట్టే కనుక సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసేయండి, సరేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఓకేనా.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టెంపుల్లో మొత్తం అంతా కూడా ఫినిష్ అయితే అయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే లంచ్ ప్రిపరేషన్స్ కోసం అయితే వేరే ప్లేస్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ సక్సెస్ఫుల్లీ అంతా కూడా ఫినిష్ అయితే అవుతుంది. ఇంకా నెక్స్ట్ అక్కడికి వెళ్ళి ఏమేమి చేస్తున్నామో అంతా కూడా మీకైతే పార్ట్ టూ వీడియోలో షేర్ చేస్తాను. This is the part one video. అంటే వీడియో చాలా లెందీ అయితే అయిపోద్ది అని చెప్పేసి అయితే టూ పార్ట్స్ కింద డివైడ్ చేశాను. నెక్స్ట్ పార్ట్లో వచ్చేసి మీకు మొత్తం అంతా కూడా షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియో అయితే ఇంకా ఇంకా చాలా చాలా బాగుంటుంది. మొత్తం మేము ఎలా ఎంజాయ్ చేసాము, అసలు ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాము, ఎలా అక్కడ ఆ రోజంతా గడిపాము అంతా కూడా మీకైతే షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, సరేనా ఫ్రెండ్స్? మరి వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. This is the part one video. Don't miss to next video. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.